జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాదిలో మాట్లాడిన విషయం జరగడం లేదు. ఎందుకంటే అంబేద్కర్ అనే వ్యక్తి ఒక కులానికి, ఒక సమాజానికి, ఒక వర్గానికి చెందినవాడు కాదు. చాలా విషయాల్లో ఆయన ఏ వర్గాన్ని ఏ విధంగా తీసుకురావాలా, ఎందుకు ఈ భారత రాజ్యాంగంలో ఈ విధంగా చేంజెస్ తీసుకురావాలని చెప్పేసి చాలా ఆలోచించిన తర్వాత అణగారిన వర్గాల్ని మేలుకు తీసుకొని వచ్చేసి ఈ యొక్క సమాజంలో అందరికీ సమానమైనటువంటి గౌరవం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క రాజ్య రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అయితే ఈరోజు ఈ యొక్క పరిస్థితులు చూస్తే ఒక వర్గానికే దాన్ని కట్టబెట్టడం, అదేవిధంగా వాళ్ళు మాత్రమే అంబేద్కర్ని గౌరవించడం జరుగు- జరుగుతుంది. అయితే ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రాజ్యాంగం అనేది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కులానికి, మతానికి సంబంధం లేకుండా జరిగిన ఈ యొక్క సంఘర్షణ నుంచి పుట్టుకొచ్చినటువంటిది మన భారత రాజ్యాంగం. మరి దీన్ని మనందరం గౌరవించాల్సిన విషయం. అయితే ఒక అంబేద్కర్ని ఎందుకు కారణం చేసి మాట్లాడుతున్నారు? ఒక అంబేద్కర్ ఏం ఆయన ఏం మనిషి కాదా? ఆయన ఒక మనిషి. ఒక మనిషిలో కుల మతాలకు పక్కన పెట్టేసి మనం కోసుకున్నట్టయితే అందరికీ బ్లడ్డే వస్తారు. అలాంటి విషయాలను మరిచి ఇతను ఈ- ఈ వర్గానికి చెందినవాడు, అతను ఆ వర్గానికి చెందినవాడు అని చెప్పేసి చెప్పడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇవన్నీ పక్కన పెట్టేసి భారత రాజ్యాంగాన్ని ఒక గాడిలో పెట్టినటువంటి అంబేద్కర్ని మనం ఎప్పుడు కూడా గౌరవించాలి. ఆయన కూడా గౌరవించి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకున్నటువంటి భారత మన జాతిపిత అనేటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ సెలవు.